ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. చిత్తూరు జిల్లా పుత్తూరులో పద్మ అనే ఒక వివాహిత తన ఇద్దరి పిల్లలతో అనంతలోకాలకు వెళ్ళిపోయింది. అతి దారుణంగా ఉరి వేసుకున్న ఘటన మనందరినీ కలిసివేసింది నిజంగా. సో ఈ కేసులో ఇప్పుడు ట్విస్టుల మీద ట్విస్టులు బయటకు వస్తున్నాయి. పద్మ వాళ్ళ తల్లి ఎవరైతే ఉన్నారో తన భర్తే పద్మని చంపాడంటూ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. దీంతో పోలీస్ దర్యాప్తు మరింత వేగవంతం అవుతోంది. ఇప్పటిదాకా కేవలం వాళ్ళకి వాళ్లే సూసైడ్ చేసుకున్నారని కూడా మనం వార్తలు వింటూ వచ్చాం. నిజంగా పద్మ రాసిన లెటర్ ఎవరు చూసినా ఎవరు చదివినా సరే నిజంగా కన్నీళ్ళు ఆగవు. అలాంటి లెటర్ రాసింది పద్మ. సో పర్టికులర్గా ఒక ఇంట్లో కనీస ఖర్చులు కూడా భరించలేనటువంటి వ్యక్తిని భర్త అనాలా? అలాంటి భర్తతో ఇంకా ఎందుకు సంసారం చేయాలి అని పద్మ చాలామంది భర్తలకు ఒక అల్టిమేటం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇకపై ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకి నేను ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నా, నా చావు ఒక అందరికీ ఒక ఎగ్జాంపుల్ కావాలంటూ నిజంగా పద్మ రాసిన లెటర్ అందరినీ కన్నీళ్లు పెట్టింది. ఒక్కసారి ఆవిడ రాసిన లెటర్ చదివించే ప్రయత్నం చేస్తాం. తల్లిదండ్రులను కాదని పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి నా జీవితం ఒక గుణపాఠం కావాలి. ఒక అమ్మాయి ఎలాంటి లక్షణాలు తన భర్తకు ఉండకూడదు అనుకుందో అలాంటివన్నీ నా భర్తకున్నాయి. ఇది నేను కలలో కూడా అనుకోలేదు. అలాంటి జీవితం శివశంకర్ నన్ను చేసుకున్న పాపానికి నేను ఎంత కష్టపడ్డానో అంత అనుభవించాను. నా కడుపులో పుట్టిన పాపానికి నా పిల్లలు కూడా అనుభవిస్తున్నారు. ఏంటి నేను ఎప్పుడూ డబ్బు డబ్బు అంటానా? కనీసం ఇంటి ఖర్చులకు కూడా డబ్బులు అడగని అమ్మాయి ఉంటే హ్యాపీగా చేసుకో, నాకు నిన్ను భరించే ఓపిక ఇంకా లేదు. ఊరంతా అప్పులు లోన్లు తీసేసి నా దగ్గర డబ్బు లేదు, నేను తీర్చలేను అంటే నేనేమి చెయ్యాలి? నువ్వు పనికి వెళ్ళకపోయినా ఎవరితో తిరిగినా అడగడానికి భార్య లేదు. సో ఇంకా హ్యాపీగా ఉండు. నన్ను చేసుకొని నువ్వు కష్టపడుతున్నావా? ఇక నేను లేను కాబట్టి నీ లైఫ్ హ్యాపీగా బతుకు. భార్యా పిల్లల్ని పోషించలేని వాడివి ఎందుకు పెళ్లి చేసుకోవాలి? సో ఎలాగూ ఇంకో పెళ్లి చేసుకుంటావు నాకు తెలుసు. ఈసారైనా లైఫ్లో సెటిల్ అయ్యాక ఆ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి పద్మ నిజంగా కన్నీటితో రాసింది ఆ లెటర్. ఎంత బాధపడి ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పటికైనా సరే ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక అల్టిమేటం జారీ చేసింది పద్మ. సో ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాట వింటే, రెండు వేల పంతొమ్మిదిలో వీరిద్దరికి పెళ్ళైంది, పద్మకి శివశంకర్కి. దాని ఫలితంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. నిజంగా ఇద్దరు పిల్లలు చాలా అంటే చాలా బాగున్నారు. వాళ్ళ అమ్మ పోలిక ఎంత ముద్దుగా ఉన్నారో ఒకసారి ఆ పిల్లల్ని చూడండి. సో అలాంటి తల్లి నేను ఇంకా బతకలేను అని ఒక డెసిషన్కి వచ్చిందంటే ఈ భర్త ఎంత ఇబ్బంది పెట్టాడో, ఎంత నరక యాతన చూపించాడో ఏ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన సిచ్యువేషన్. అప్పుడేమో ప్రేమ అన్నాడు, పెళ్ళి అన్నాడు, తర్వాత ఇంట్లో కన్విన్స్ చేశాడు. డిగ్రీలో మొత్తం అంతా ప్రేమ జరిగింది వీళ్ళిద్దరిది. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పినా, ఎంత వాదించినా పద్మ శివశంకర్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఈవెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, పద్మ వాళ్ళ తల్లిదండ్రులు, అసలు నీకు అమెరికా సంబంధం తెచ్చాము, చక్కగా అమెరికా వెళ్ళిపోదు కానీ నీకేం తక్కువ, కావాలంటే అప్పో సప్పో చేసి ఇంకా కట్నం ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి మాట్లాడినా పద్మ అసలు ప్రేమించిన పాపానికి నా మనసులో అతనే ఉన్నాడు, అతనే ఉంటాడు, అతనే ఉండాలి కూడా అని అనుకుని అతన్ని చాలా ఇదిగా మాట్లాడింది. సో ఇలాంటి నేపథ్యంలో చాలామంది ప్రేమికులకు ఒక గుణపాఠం చెప్పేలా, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్నారో చాలా ఫ్యామిలీస్ బయటికి వచ్చేవి కొన్ని అయితే అలా అలా వాళ్ళు పెట్టే బాధలు, వాళ్ళు పెట్టే ఆ టార్చర్లు భరించి బయటికి రాని యువతలు ఎందరో మంది. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళందరికీ ఒక ఒక భరోసానిచ్చిందని చెప్పుకోవచ్చు నిజంగా పద్మ. అంటే ఇకపై ఎవరైతే ఉన్నారో ప్రేమించి పెళ్లి చేసుకుంటాం అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గుణపాఠం నిజంగా. కానీ ఇక్కడ కూడా తాను అనంతలోకాలకి వెళ్ళిపోతున్న సమయంలో కూడా నిజంగా భర్తను ఉద్దేశించి ఒక మాట మాట్లాడింది. నేను చనిపోయాక నువ్వు పెళ్లి చేసుకుంటావు, కానీ సెటిల్ అయ్యాక చేసుకో. అంటే చూసారా, లాస్ట్ మినిట్లో కూడా తన ప్రేమను చూపించింది భర్త పైన. అలాంటి పద్మను శివశంకర్ ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుంటాడో, వాళ్ళ అమ్మ త్రూగా, ఎవరైతే పద్మ వాళ్ళ అత్తగారి త్రూగా ఎంత ఇబ్బంది పెట్టుంటాడు. నిజంగా ఒక భర్త అనేవాడు కుటుంబాన్ని కూడా పోషించలేనప్పుడు పెళ్ళెందుకు చేసుకోవాలి? ఏదో చిన్న మైక్రో ఫైనాన్స్ జాబ్లో ఒక ఒక ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాడు. రీసెంట్గా జాబ్ మానేశాడు. జాబ్ మానేసిన తర్వాత అక్కడ ఇక్కడ అప్పులు చేయడం దేనికి? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మంచి చెడు చాలా ఉంటాయి చేయాల్సినవి. సో ఇద్దరు ఆడపిల్లలు అంటే మామూలు విషయం కాదు ఈ రోజుల్లో, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మరి అలాంటి నేపథ్యంలో కనీసం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదా? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రేపు చదువులు ఏంటి, వాళ్ళని ఒక అమ్మాయి చేతిలో పెట్టాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనమేం తినాలి, రోజు కూడా గడవని కుటుంబంలో ఎంతో ఇబ్బంది పడుతుంది పద్మ. నిజంగా శివశంకర్ చేసే అన్యాయాలకి, అరాచకాలకి నిజంగా అమ్మాయి బలైపోయింది. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు రోధిస్తున్నారు పాపం. ఎంత దారుణంగా రోధిస్తున్నారంటే, వాళ్ళ అమ్మ గుండె లవిసేలా ఏడుస్తుంది పద్మ వాళ్ళ తల్లి. ఎవరు ఇప్పుడు పద్మని, పద్మ పిల్లల్ని ఎవరు తేగలరు? వాళ్ళకి రీజన్ ఎవరు చెప్పగలరు? వాళ్ళు ఎవరితో మాట్లాడాలి? పద్మ ఒక్కటే ఆడపిల్ల, ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. శివశంకర్ ఎలాంటి పనులు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే శివశంకర్ని ఏనాడు పల్లెత్తి మాట అనలేదు పద్మ వాళ్ళ తల్లిదండ్రులు. సరే బావ అని చెప్పి పద్మ వాళ్ళ అన్నయ్య కూడా ఎలాంటి మాట అనేవాడు కాదు. దారి తప్పుతున్నాడని తెలిసి కూడా కనీసం ఏ రోజు ఒక పల్లెత్తి మాట కూడా అనలేదు పద్మ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అన్నయ్య వాళ్ళు కావచ్చు. కుదిరితే సహాయం చేశారే తప్ప ఏ రోజు కూడా వాళ్ళు కనీసం దూషించే ఇది కరెక్ట్ కాదు, ఇది చేయొద్దు, మీరు జాబ్ చేయండి, ఇక్కడ బయట అప్పులు తేవడం కరెక్ట్ కాదు, ఇలాంటి మాటలు ఏ రోజు మాట్లాడలేదు వాళ్ళు. ఇంకా అంతకన్నా వాళ్ళు చేసిన పాపం ఏంటి? ఏం పాపం చేశారు వాళ్ళు? శివశంకర్ కావచ్చు, వాళ్ళ తల్లి కావచ్చు, పద్మను పిల్లల్ని అంత వేధించాల్సిన అవసరం ఏముంది? పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి డబ్బులు తెస్తుంది. మీరు కావాలని పుట్టింటికి పంపించి డబ్బులు తెప్పించే ప్రయత్నం చేశారు. ఇంకా డబ్బులు ఎక్స్ట్రా కావాలని ఏదో ఒక రీజన్ చెప్పి పిల్లల ఫీజులను ఇంకోటను ఇంకోటను ఎన్ని ఇబ్బందులు పడినా సరే పద్మ ఏ ఏ రోజు కనీసం బెసకలేదు. నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా భర్తే కావాలనుకుంది. మరి అలాంటి పద్మని ఎందుకు అంత చిత్రవద అనుభవించేలా చేయాలి? ఎవరు చెప్తారు దీనికి సమాధానం? పద్మ వాళ్ళ తల్లిదండ్రులు గుండె లభిసేలా ఏడుస్తున్నారు. వాళ్ళ బాధకి సమాధానం ఎవరు చెప్తారు? ఇప్పుడు ఈ కేసులో ట్విస్ట్, ఒక రకంగా ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు బలవన్మరణానికి పాల్పడ్డారని మనం వార్తలు వింటూ వచ్చాం. కానీ ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ పద్మ వాళ్ళ అమ్మ ఇప్పుడు కేసు పెట్టింది, నా అల్లుడే వీళ్ళ ముగ్గురిని చంపాడు అని ఆవిడ పుత్తూరు స్టేషన్లో కేసు పెట్టింది. సో ఇప్పుడు అంటే సమాజానికి ఒక మెసేజ్ ఏంటి అసలు? ఇప్పుడు సమాజానికి ఒక మెసేజ్ ఏంటి? పద్మ ఏం చెప్పాలనుకుంది, ఏం చేసింది? ఇటు శివశంకర్ ఇన్నాళ్ళుగా ఎన్ని ఇబ్బందులు పెట్టాడు? జస్ట్ ఇమాజిన్ అసలు ఆ అమ్మాయి ఏంటి, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఎంత ఇబ్బంది పడి ఉంటే ఆ అమ్మాయి పిల్లల్ని కూడా తీసుకెళ్ళింది. ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేయగలిగారా? కేవలం పిల్లల కోసమే పుత్తూరు వచ్చి పుత్తూరులో వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ ఎంత ఇబ్బంది పడింది. కనీసం ఇంట్లో ఖర్చులకి డబ్బులు లేవంటే ఆవిడ ఒక డ్వాక్రా గ్రూప్లో సంబంధించి ఆవిడ ఒక సభ్యురాలుగా ఉన్నారు. ఆవిడ దాంట్లో ఆ డబ్బులు తీసుకొని వాళ్ళని చదివించింది. లోన్ తీసుకొని ఇప్పటికీ ఆ లోన్ కడుతూనే ఉందంట పాపం. మూడు నెలల నుంచి ఆ లోన్ కడుతుందంట. ఆ లోన్ కట్టుకుంటూ ఆవిడ ఎంత ఇబ్బంది పడుతుంది ఎవరన్నా ఎవరన్నా గెస్ట్ చేయగలిగారా? కనీసం వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా చెప్పలేదు కనీసం ఇలా లోన్ తీసుకున్నా అని చెప్పి. లోన్ తీసుకున్నానంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇప్పటిదాకా ఆల్రెడీ శివశంకర్కి చాలాసార్లు మనం డబ్బులు ఇచ్చాం కదా, అసలు ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు, దేనికి వాడారు అని చెప్పుకుంటారని చెప్పి పద్మ కనీసం వాళ్ళ అమ్మకి నాన్నకి ఈవెన్ తోడబుట్టిన ఆ అన్నకి కూడా చెప్పుకోలేకపోయింది. అంటే అంత ఇబ్బంది పడిందంటే నిజంగా పద్మ ఎలాంటి టార్చర్ అను అనుభవించుంటుందో ఒకసారి గెస్ చేయండి. అప్పుడేమో ప్రేమన్నాడు, పెళ్ళన్నాడు, నువ్వు లేకపోతే నేను లేనన్నాడు, మనసంతా నువ్వే అని చెప్పాడు డిగ్రీ టైం డిగ్రీ టైంలో. అలాంటి మాయ మాటలు చెప్పిన శివశంకర్ మరి ఇవాళ ఇంత పిచ్చి పిచ్చిగా కొట్టడానికి, ఇంత పిచ్చి పిచ్చిగా చేయడానికి అసలు కారణం ఏంటి అంటే సమాజం ఎటుపోతుంది? నిజంగా పద్మ ఇచ్చిన ఒక ఒక మెసేజ్ అయితే ఉందో, ఒక ఎమోషనల్ మెసేజ్, ఆ లెటర్ నిజంగా ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకునే ఈ తరం యువతి యువకులకు నిజంగా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఫస్ట్ ప్రేమ అంటారు, అమ్మాయినా అబ్బాయినా ప్రేమ అంటారు, పెళ్ళి అంటారు, అసలు నువ్వు లేకపోతే చేతులు కోసుకుంటా, కాళ్ళు కోసుకుంటా, పేక్ కోసుకుంటా, ఉరేసుకుంటా అనే మాటలు చాలా వస్తాయి. కానీ వన్స్ అక్కడ వీళ్ళు ఫినాన్షియల్గా సెట్ అవ్వకపోతే రేపొద్దున పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఎవరిదైనా సరే ఫినాన్షియల్గా సెట్ అవ్వనప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? సో నిజంగా పద్మ రాసిన లెటర్ ఎవరికైనా కన్నీళ్లు తెప్పించక మానదు. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ప్రేమికులకి నిజంగా ఒక్కసారి కాదు, దాదాపుగా వంద సార్లు ఆలోచించి పెళ్లి చేసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే పద్మ అనే ఒక ఆవిడ ఇక్కడ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. ఇప్పటిదాకా చాలామంది వేధింపులకు గురయ్యారు, ఇంకా అనుమానాలకు గురయ్యారు, అవమానించారు. ఏదైతే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా, ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇవన్నీ భరించిన ఈ వీర మహిళలు ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కానీ ఇకపై ఇబ్బంది పడకూడదని చెప్పి చాలామంది ప్రేమికులకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పింది, పర్ఫెక్ట్ మాట చెప్పింది పద్మ. సో ఎట్టి పరిస్థితుల్లో ఫినాన్షియల్గా సెట్ అవ్వకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దంటూ కూడా ఆవిడ రాసిన మాటలు నిజంగా అందరినీ కలిసివేస్తున్నాయి. సో ఈ కేసులో ఇప్పుడు మిస్టరీ వీడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ తల్లి పద్మ వాళ్ళ తల్లి పెట్టిన కేసు ప్రకారం దీనికి సంబంధించి ఆడియో కాల్స్ ఇంకా వాట్సాప్ డేటా కూడా మరికొద్ది రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. దీనిపై మరింతగా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటిదాకా కేవలం వాళ్ళు బలవన్మరణం చేసుకున్నారు అన్న పాయింట్లోనే కేసు వెళ్తుంది. కానీ ఇప్పుడు ఒక ట్విస్ట్ ఇచ్చింది పద్మ వాళ్ళ తల్లి, నా నా కూతుర్ని మనవరాళ్ళని అల్లుడే అనంతలోకాలకు పంపించేశాడు, దీని వెనకాల స్కెచ్ ఉంది, ఒక స్ట్రాటజీ ఉందని బల్ల గుద్దినట్టు చెప్తుంది వాళ్ళ తల్లి. పద్మ ఎలా అనంతలోకాలకు వెళ్ళిపోయిందని మీరు అనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి.